నమస్తే, నేను మీ గోలి మధు. mangalagiritimes స్వాగతం. కవితా స్రవంతిలో భాగంగా ఈ వారం కవితా శీర్షిక దోకండి. కవితా శీర్షిక దోకండి. అధికారం అంధకారానికి ద్వారమై నమ్మకాలన్నీ అమ్మకాలైపోతున్నాయి. అధికారం అంధకారానికి ద్వారమై నమ్మకాలన్నీ అమ్మకాలైపోతున్నాయి. ప్రజాధనమే పునాదిగా రూపుదాల్చిన దేశ రథచక్రాలు సంక్షేమానికి బీటలు కొడుతూ సంక్షోభానికై దొర్లిపోతున్నాయి. ప్రజాధనమే పునాదిగా రూపుదాల్చిన దేశ రథచక్రాలు సంక్షేమానికి బీటలు కొడుతూ సంక్షోభానికై దొర్లిపోతున్నాయి. కార్మికులు కర్షకుల భవిత ప్రశ్నార్థకమై ముసురుతున్న దిగులు మబ్బుల్ని చైతన్య కెరటంతో తరమండి. కార్మికులు కర్షకుల భవిత ప్రశ్నార్థకమై ముసురుతున్న దిగులు మబ్బుల్ని చైతన్య కెరటంతో తరమండి. చెమట చుక్కల రథచక్రపు టిరుసుల్లో చైతన్యం రగులు కొల్పి సమర శంఖం పూరించినదే ముక్తి లేదంటూ చెమట చుక్కల రథచక్రపు టిరుసుల్లో చైతన్యం రగులు కొల్పి సమర శంఖం పూరించినదే ముక్తి లేదంటూ ఎవడబ్బా సొత్తు అమ్ముకుంటున్నారంటూ నినదిస్తూ నిలదీస్తూ తిరుగుబాటు మొదలెట్టండి. ఎవడబ్బా సొత్తు అమ్ముకుంటున్నారంటూ నినదిస్తూ నిలదీస్తూ తిరుగుబాటు మొదలెట్టండి. ఫాసిస్టు శక్తులు మనువాద మోకలు కాలనాగులై భరతమాత పాదాలపై విషపఘాట్లు మొదలెట్టాయి. నర నరాల్లో విషం పాకి దేశాన్ని నాశనం చేయకముందే జాగృతం కండి. ఫాసిస్టు శక్తులు మనువాద మోకలు కాలనాగులై భరతమాత పాదాలపై విషపఘాట్లు మొదలెట్టాయి. నర నరాల్లో విషం పాకి దేశాన్ని నాశనం చేయకముందే జాగృతం కండి. అయోమయంలోకి వెళ్ళిన దేశ భవిష్యత్తుకై కథన రంగంలో దూకండి. అయోమయంలోకి వెళ్ళిన దేశ భవిష్యత్తుకై కథన రంగంలో దూకండి. ధన్యవాదాలండి.